హనుమాన్ జయంతి సందర్భంగా గౌలిగూడ రామాలయం నుంచి శోభాయాత్ర ప్రారంభమైంది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హనుమాన్ జయంతి సందర్భంగా నగరంలో ప్రతి ఏడు నిర్వహించే హనుమాన్ శోభాయాత్ర పెద్ద ఎత్తున గౌలిగూడ నుంచి కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. గౌలిగూడ నుంచి కోటి మీదుగా యాత్ర సుల్తాన్ బజార్, అదేవిధంగా నారాయణగూడ, గాంధీనగర్, బైబిల్ హౌస్ తదితర ప్రాంతాల మీదుగా సికింద్రాబాద్ తాడ్బండ్లోని హనుమాన్ ఆలయం వరకు చేరుకుని అక్కడ ముగియనుంది. ప్రస్తుతం అయితే శోభాయాత్ర గౌలిగూడ నుంచి ప్రారంభమైంది. మనం భక్తుల కోలాహలం మధ్య యాత్ర ప్రారంభమైంది. జై హనుమాన్ అంటూ భక్తులు పెద్ద ఎత్తున నినాదాల మధ్య హనుమాన్ నామస్మరణతో వీధులన్నీ కూడా మారుమోగుతున్న పరిస్థితి. పెద్ద ఎత్తున యాత్ర ప్రారంభమైంది. ప్రస్తుతం మనతో పాటు యాత్రలో ఉన్న అర్చకులున్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది?
भारत का सबसे बड़ा महाविशाल शोभा यात्रा हमारे हैदराबाद में ये बहुत बड़ी विशाल शोभा यात्रा हो रही है। और भारत के जितने भी युवा है, भारत के जितने भी युवा है, हम सभी को एक बलशाली हिंदू राष्ट्र अगर बनाना है, एक बलशाली अगर राम राज्य की स्थापना करना है, तो भारत के युवा को बलों की उपासना करनी पड़ेगी। हम सभी को हनुमान के जैसा बलशाली बनना पड़ेगा, चरित्रवान बनना पड़ेगा, सुसाइड, डिप्रेशन और ड्रग्स और नशे को छोड़ना पड़ेगा। तभी हम सभी लोग हनुमान और श्री रामचंद्र जैसा चरित्र बना पाएंगे, तभी हम एक बलशाली भारत की निर्मित कर पाएंगे। जय श्री राम, जय जय।
యాత్ర పెద్ద ఎత్తున గౌలిగూడ నుంచి కూడా ఆ సికింద్రాబాద్ తాడ్బండ్ వరకు కొనసాగుతుంది. పెద్ద ఎత్తున భక్తులు యాత్రలో పాల్గొంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు హనుమాన్ నామస్మరణతో వీధులన్నీ కూడా జై హనుమాన్ అంటూ కూడా, జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ కూడా వీధులన్నీ మారమోగుతున్న పరిస్థితి. పెద్ద చిన్న అంతా కూడా యాత్రలో పెద్ద ఎత్తున పాల్గొంటున్న పరిస్థితి. కొద్దిసేపటి క్రితమే యాత్ర గౌలిగూడ రామ మందిరం నుంచి యాత్ర ప్రారంభమైంది. యాత్ర నేరుగా కోటి కోటి వద్ద కోటి చౌరస్తాకు చేరుకుంటుంది. అక్కడి నుంచి కూడా తరలి వెళ్తుంది. అక్కడి నుంచి నేరుగా సికింద్రాబాద్ లోని తాడ్బండ్ హనుమాన్ ఆలయం వరకు వెళ్ళనుంది. హనుమాన్ ఆలయం వద్ద ఓ బహిరంగ సభ నిర్వహిస్తారు. అక్కడ యాత్ర ముగుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే యాత్ర యాత్ర సందర్భంగా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. యాత్ర అయితే ప్రస్తుతం కోటి వరకు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం అయితే హనుమాన్ శోభాయాత్రకు సంబంధించిన తాజా పరిస్థితి. Over to you.